నిన్న రైస్ ఓపెన్ చేసి బ్యాగ్ రైస్ డబ్బాలో పోద్దామని తీస్తే దీంట్లో ఒక ప్లేట్ కనిపించిందండి. ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఈ బ్యాగ్ థ్రెడ్ ఉంటుంది కదండి, ఓపెన్ చేసి పోయాలంటే అస్సలు రాదు, చిరాకు వస్తుంది. వెంటనే కట్ చేసి పడేస్తాను అనమాట. కొన్నిసార్లు ఏమో ఈజీగా వస్తుంది, కొన్నిసార్లు రాదు. ఒక్కోసారి మా వారు ఏం చేస్తారంటే, ఉండు నేను విప్పుతున్నాను కదా, నువ్వు ఎందుకు అలా కట్ చేస్తావని నన్ను కోపం చేస్తారనమాట. చూసి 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 ఈయన విప్పినా రాకపోతే చూసి చూసి కత్తెర తీసుకొచ్చి కట్ చేసి పడేస్తాను. ఈ రోజు కూడా అది రాలేదు, కట్ చేశాను. చూస్తే ఈ రైస్లో ఈ ప్లేట్ కనబడింది అనమాట. నేను అనుకున్నాను అక్షయ పాత్ర దొరికిందేమో అనుకున్నాను అనమాట. ఏంటంటే నిన్న అక్షయ తృతీయ కదా, అది నేను రైస్ డబ్బాలో పోద్దామని చూస్తే ఇలా ప్లేట్ వచ్చింది. ఎప్పుడు రాదు, మరి ఏదో మాకు వచ్చిందేమో అనుకున్నాను నేను ఇది. కానీ చూస్తే తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఇది అందరికి పెట్టారనిపించింది అనమాట. ఈ బ్రాండ్ ఎప్పుడు మేము ఇదే తీసుకొస్తామండి. దీంట్లో మరి ఈసారి అందరికి ప్లేట్స్ పంపించినట్టున్నారు, తెలీదు. నేను అనుకున్నాను మాకే వచ్చిందేమో, మేము తీసుకున్న బ్యాగ్లో వచ్చింది అనేసి నేను అనుకున్నాను అనమాట. ఈ గ్లాస్ ఉంది చూసారా, ఇదైతే పెళ్ళైన దగ్గర నుండి ఇదే గ్లాస్ వాడతానండి. రైస్లో చిన్న గ్లాసు రైస్ కుక్కర్కి వచ్చింది, ఇంకా అదే వాడుతూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఈ ప్లేట్ అండి. ఇది చూస్తే ఇది చూడండి, జేఎస్ఆర్ అని రాసింది కదా, ఇది మా అందరి పేర్లు వస్తాయండి. మా వారిది, మా పిల్లలిద్దరిది, నాది వస్తుంది అనమాట. అందుకే నేను ఈ పేరు పెడతా ఉంటాను ఎప్పుడు జేఎస్ఆర్ అని. మా అందరి పేర్లు ఫస్ట్ లెటర్ కలుస్తుందండి, అందుకనే నేను జేఎస్ఆర్ అని రాస్తూ ఉంటాను. ఎక్కువగా నేను జేఆర్ఎస్ఆర్ అని రాస్తాను. జూనియర్స్ సీనియర్స్ అంటే జూనియర్ పేర్లేమో సీనియర్స్కి వస్తాయి, సీనియర్స్ పేర్లేమో జూనియర్స్కి వస్తాయి అనమాట. జేఎస్ఆర్ అంటే మా అందరి పేర్లు కలిసినాయి. మీరు కూడా ఈ రైస్ తెప్పించుకున్నప్పుడు మీకు ఇలా ప్లేట్ వచ్చిందండి. ప్లేట్ వస్తే నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ రోజు అయితే నేను ఈ ప్లేట్ చూసి ఇది మాకే వచ్చిందేమో అనుకున్నాను, కానీ అందరికీ పంపించినట్టున్నారు వాళ్ళు.